అటువంటి భార్గవి రావల్ల ముప్పొందు ఈరగోల చేత పట్టి సుదర్శన గండ్ర గొడ్డలు పట్టుకొని నా తల్లిని పట్టుకొని నా తండ్రి జాడలు అడుగుతాను అని చెప్పేసి భార్గవి రామన్న ఎప్పుడైతే రేణుకా ఎల్లమ్మ నారి గోసలు పెడుతున్నాడో అటువంటి రేణుకా ఎల్లమ్మ అయ్యా పయనమైపోతున్నది. పంచాక్షరి కళ్యాణి రేణుకెల్లమ్మ ఏ ప్రకారంగా వెళ్తుంది అటువంటి రేణుకెల్లమ్మ. ఆ ఎల్లమ్మ నా దేవి ఎల్లమ్మ
ఓ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
అమ్మ బయలుదేరే ఎల్లమ్మ బయలుదేరే
ఓ అమ్మ బయలుదేరే ఎల్లమ్మ బయలుదేరే,
గల్ల గల్ల పోతానా గజ్జలాది పోతో
ఓ గల్లు గల్లు పోతానా గజ్జలాది పోతా,
గల్ల గల్ల పోతానా గజ్జలాది పోతా.
ఓ గల్లు గల్లు పోతానా గజ్జలాది పోతా. ఓయ్ ఆహా
అటువంటి రేణుకెల్లమ్మ రాముండు రాముండు భార్గవి రాముండే బలపరిచ రాముండే అటువంటి నా కొడుకు పరశురామన్న ఈ అరిగోస పెట్టబట్టనే
ఆహా ఏ
నాకు ఏనాడు సుఖమున్నదమ్మో. తాడెంత దూరము పోయినా తల్లి ప్రేమ దావదు, కాడెంత దూరము పోయినా కన్న తండ్రి ప్రేమ దావదంటారు.
ఆహా
అరెరెరే జనలోకుల్లారా, అటువంటి రేణుకా ఎల్లమ్మ అటువంటి ఆ కాలమందు అటువంటి రేణుకా ఎల్లమ్మ ఎప్పుడైతే కొడుకు భార్గవి రామన్న తండ్రి జాడ కోసము తగు బాధ పెడుతున్నాడో
ఆహా ఆహా ఆహా
12 12 24 సంవత్సరాలు నిండేంత వరకు ముక్కాను 3 గడియలలో నేను తలదాచుకోవాలి అని చెప్పేసి రేణుకెల్లమ్మ అయ్యా వాడవాడ దేవే
ఆహా ఆహా ఏ
ఎల్లమ్మ ఏడు వాడలు తిరిగే
ఆ
అటువంటి రేణుకెల్లమ్మ వాడవాడ తిరిగాబట్టే ఏడు వాడాలు ఎల్లా తిరిగే వాడవాడ తిరిగాబట్టే
ఓయ్ ఓ ఏడు వాడాలు ఎల్లా తిరిగే వడవాడ తిరిగాబట్టే,
ఓ ఏడు వాడాలు ఎల్లా తిరిగే వాడవాడ తిరిగాబట్టే.
ఓ ఏడు వాడాలు ఎల్లా తిరిగే వడవాడ తిరిగాబట్టే.
అటువంటి రేణుకెల్లమ్మ ఈ సృష్టిలో నా ముక్కారు 3 గడియలైతే నేను తల దాచుకోవాలి.
ఓయ్ ఆహా
ఈ 3 గడియలు ఎక్కడన్నా నా కొడుకు నా భర్త పేరు చెప్పవద్దు, ఈ 3 గడియలు నేను ఏడకన్నా దాచుకుంటా అని చెప్పేసి రేణుకెల్లమ్మ పయనమైపోతున్నది.
ఆహా ఓయ్ ఆహా ఏ
నా రేణుకెల్లమ్మ
ఆ
అటువంటి రేణుకెల్లమ్మ సబ్బండ జాతులలో 33 కుల జాతులలో ఏ జాతి వాళ్ళకు వెళ్ళినా ఏ వాడకు వెళ్ళినా రేణుకెల్లమ్మకి గోగు పాదమంత స్థలము ఇస్తలేరు. తల్లిని ఎవరు దాసి పెడతలేరే. నాయనా ఇది ఏమి మాయో, ఈ మూడు గడియలు నేను ఎక్కడన్నా దాచుకుందామంటే ఏ జాతి వద్దకు వెళ్ళినా ఎక్కడ చూసినా గాని నాకు గోగు పాదమంత స్థలం దొరుకుతలేదు. మరి నా కొడుకు భార్గవి రామల్లా బలపరచ రాముడు అని పేరు చెప్తే గజ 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 గజమని లోకము జనికిపోతున్నది. ఈ అరచేతిలో నేను అంజనం వేసుకుంటా. ఈ అరచేతు అంజనములో ఎవరు కనిపిస్తున్నారు ఆ కాలమందు? అయ్యా తాత జాంబవంతుడే, తాత జాంబవాముని కనిపిస్తూ ఉన్నాడు. ఆ యొక్క తాత జాంబవంతుడు ఎప్పుడైతే కనిపిస్తున్నాడో ఆ తాత జాంబవంతుని ఇంటిలో, ఆ తాత జాంబవంతుని ఇంటిలో నా జోడైన లద్ద గోలెంబు గలదు, లందలోపల నేను వెళ్ళి దాచుకోవాలి అని చెప్పేసి రేణుకెల్లమ్మ అయ్యా పయనమైపోతున్నదే. నా తల్లి ఎల్లమ్మో, అమ్మవారు రేణుకెల్లమ్మ ఎడమ కాలు లేపితే ఏదో బండారి వాడుతున్నది, కుడి కాలు లేపితే పందుము కుంకుమ రాలుతున్నది. ఆ యొక్క తాత జాంబవంతుని వద్దకు వచ్చినది. పదేళ్ల పబ్బతి పట్టుకొని తాత జాంబవా ఓ ఆది జాంబవో, ఓ తాత జాంబవా ఓ ఆది జాంబవా, ఓ భూమి కంటే నువ్వు ముందు పుట్టినవు తాత జాంబవో ఓ ఆది జాంబవా,
భూమి కంటే నువ్వు ముందు పుట్టినవు తాత జాంబవా, ఓ హరి జాంబవా.
భూమి కంటే నువ్వు ముందు పుట్టినవు తాత జాంబవో ఓ ఆది జాంబవో,
ఓ భూమి కంటే నువ్వు ముందు పుట్టినవు తాత జాంబవా, ఓ హరి జాంబవా.
తాత జాంబవాముని గుడ్డెలుగు సాయ రూపువాడ, నువ్వు పుట్టినాడు తాత భూమి లేదు ఆకాశము లేదు.
ఓయ్. ఆహా. ఆహా.
రాముండు రాముండు కోదండ రాముండే భార్గవి రామల్లా బలపరచ రామల్లా, ఆ తండ్రి జాడ కోసం నన్ను తగుబాధ పెడుతున్నాడు.
ఆహా. ఓయ్.
ముక్కాను మూడు గడియలు తాతో, తాతయ్య మూడు గడియలు తలదాచి పెట్టి తాత జాంబవాముడే, నువ్వు పుట్టినాడు భూమి పుట్టలేదు, ఆకాశము పుట్టలే, గుడ్డెలు సాయ రూపు వాడవు. నీకు తెలియనంత తాత జాంబవంతుడా, ఈ సృష్టిలోన నీవు లేనిది ఏ పల్లె ఉండదు, నీవు లేనిది ఏ సృష్టి ఉండదు. ముక్కాను మూడు గడలు నువ్వు నన్ను తల దాచి పెడితే నీకు పుణ్యం ఉంటాది. అయ్యో భర్తకు భార్య తోడంటారే, భార్యకు భర్త తోడందు. తాత జాంబవాముడే, గుట్టకు గుట్ట తోడు ఉంటుంది తాతయ్యో, చెట్టుకు చెట్టు తోడు ఉంటుంది. భార్యకు భర్త తోడు అంటారు, భర్తకేమో భార్య తోడు అంటారు. గుడిలో దీపం ఉంటే గుడి శృంగారంగా ఉంటది, బడిలోన పిల్లలుంటే బడి శృంగారంగా ఉంటది, ఇంటి లోపల ఇద్దరారు మొగలుంటే ఇల్లు శృంగారంగా ఉంటది. తాత జాంబవంతుడా, నా భర్త కొరకైనా నా కొడుకు భార్గవి రామ నాకు బాధ పెడుతున్నాడు. ఈ మూడు గడియలు నన్ను తలదాచి పెట్టు తాతయ్య.
ఏమమ్మా?
ఆహా.
కొడుకు బాధలకు జాలలేక నేను నువ్వు మాట్లాడకమ్మా, వస్తా వస్తున్నామమ్మా.
తాతయ్య.
కొడుకు బాధలు జాలలేక. ఏమే నా అమ్మ మాతలింగమ్మ, ఏ మాతలింగమ్మ, ఉన్నావే?
ఉన్నా ఉన్నా.
ఎల్లమ్మ తల్లి కొడుకు బాధలకు జాలలేక ముక్కంటి మూడు గడియలు మన ఇంటి లోపల ఉంటుందంట. మరి ఉంచుకుందామా పంపిద్దామా?
ఉంచుకుందాం, ఉంచుకుందాం.
నువ్వు డబ్బులు చెప్పు డార్లింగ్.
ఉంచుకుందాం, ఉంచుకుందాం.
ఉంచుదామా? సొమ్ములు సంబంధాలు కావాలి మనకు. అంతేనా?
ఆవో.
ఎల్లమ్మ ఎక్కడైనా ఉంటుంది కానీ మనకు సొమ్ములు కావాలి.
ఏ కాదు కాదు.
మరి అని చెప్పేసి నాయన అది కాలము నాడు అటువంటి జాంబవంతుడి భార్య మాత్రమక మాతలింగమ్మ మాత్రమక జాంబవాముని మాత్రము సొమ్ములు సంబంధాలకు ఆశపడుతున్నది. ఆకారవందు మరి అమ్మవారి రేణుక ఎల్లమ్మ నాయన అది ఆకారమందు మీద ఉన్నటువంటి సొమ్ములు సంబంధాలు తీసింది. అటువంటి అమ్మవారు మాత్రమక వస్త్రములు విప్పి గనక అటువంటి అమ్మవారు మాత్రమక తన వస్త్రము సత్యవంతురాలుగా వస్త్రము తయారు చేసుకొని ఆ మురికిలంద దగ్గరికి బయలుదేరినాడు. మరి ఆ జాంబవంతుడి భార్య సొమ్ము సంబంధాలు మాత్రమే వస్త్రాలు తీసుకున్నారు. ఒకటి మూడు గడియలు మాత్రమే మురికిళ్ళందరూ దాగోని మన వరకల్లా లంద దగ్గరికి వచ్చింది రేణుకా ఎల్లమ్మ. అటువంటి అమ్మవారు ఏమి చేస్తా ఉన్నది? మరి ఎక్కడ చూడబోతే నాయన మురికి లంద లోపల, ఆ లంద లోపల మాత్రము ఈగలు చిప్పమంటున్నాయి. అటువంటి మాత్రమక రడగబ్బు పెడగబ్బు వాసన వెదజల్లబట్టే. ఆహా, రడకబ్బు పెడకబ్బు వాసన వస్తున్నది, ఈగలు జిబ్బుమంటున్నది. ఈ మురికిలంద లోపల నేను ఎట్లా దాగోవాలని కోరి అయ్యో కైపాల బండారి ఎల్లమ్మ కైమంతరిచ్చో.
కైమంతారిచే.
అమ్మవారు మాత్రమే కై పాల విభూది మాత్రమే బండారు బంతరిచ్చి ఎప్పుడైతే లందరూ తల్లిందో అమ్మ మల్లెల వాసనము గుమగుమలాడే వాసనలు మాత్రమే గుమగుమలాడుతున్నాయమ్మ. అమ్మవారు శక్తి స్వరూపిణి రేణుకా ఎల్లమ్మ అమ్మ లందలోనే దిగుతున్నాయి నా తల్లి ఎల్లమ్మ. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ నాయనా మురికిలంద లోపలనేమో దాగోని ఉన్నదమ్మ. కాదా ఇక్కడ ఉండంగా అటువంటి నడవిజయ వీర భయంకరుడు భార్గవ పరశురాముండు మరి మా అమ్మ ఇంటి లోపల నుంచి ఎక్కడికో వెళ్ళిపోయిందా. అయ్యో అరచేతలంజనమ్మో మరి వేసినాడు. అరచేతంజనం వేసి అమ్మవారిని చూసి ఎవరికల్లా ఏదో బండారు రాలుతున్నది, పందెము కుంకుమ రాలుతున్నది, ఎడమ కాలు లేపితే ఏదో బండారు రాలింది. మరి అమ్మవారు కుడి కాలు లేపితే పందెము కుంకుమ రాలుతున్నది. అయ్యో ఆడవారు చూస్తున్నది అది రాముండు. ఆడవాళ్ళు చూసుకుంటే మాత్రము అటువంటి మాత్రముగా ఏమి చేస్తా ఉన్నాడు. చెల్ల శ్రీబాలకవరమ్మను పిలిచి నలుగురు అన్నదమ్ములు కలిసి బయళ్ళ వేషాలు వేసి బాగలో చుడుతుండేనమ్మా. ఆ నలుగురు అమ్మదమ్ములు మాత్రమే బయళ్ళ వేషాలు వేసుకున్నారమ్మా. అటువంటి వీర భయంకరుడు భార్గవ పరశురాముండు చవడి కవాయి చెవులు మాత్రమే తీసుకున్నాడమ్మా. అమ్మవారు దగ్గరికి మాత్రమే బయలుదేరుదామని చెల్ల శ్రీబాల గౌరమ్మను దామ్మ చెల్ల శ్రీబాల గౌరమ్మ
ఏమన్నాడు ఏమన్నాడు?
అటువంటి చెల్ల శ్రీబాల గౌరమ్మను అయ్యో జోగురాలు వేసింది. అదే ఆకాల బంధు చెల్ల శ్రీపాల గౌరమ్మను జోగురాలు చేసిన నాయన బయళ్ళ వేషాలు అట మార్చుకొని పోయేటి కనక డప్పులతో 18 వ్రణాల జాతర వాళ్ళ పని పాటలతోట అమ్మవారి దగ్గరికి ఆడవాళ్ళు చూసుకుంటా బయలుపోతున్నాడమ్మా. ఏ ప్రకారంగా బయలుపోతున్నాడు?
32 బిల్లి వరగొరికి తెల్లని గుడ్లకే ఎర్రని రక్తంబు తెచ్చి ఆ యొక్క సుదర్శన గండ్రగొడ్డలి చేతబట్టి నా తల్లి ఉండుటేలో నా తండ్రి ఎక్కడా అని చెప్పేసి భార్గవి రామన్న లంద వద్దకేమో రామన్న చేరవచ్చినాడే. భార్గవి రామన్న ఆ లంద వద్దకు వచ్చే వరకల్లా లంద లోపల ఉన్న నా తల్లి రేణుకెల్లమ్మని నేను బయటికి పిలవాలి అంటే మరి నేను ఏమి వేషం కట్టాలి? పైలేషము నేను కట్టాలి. చెల్ల శ్రీపాల గౌరమ్మకు జోగురాల వేషం వేపించి మరి సృష్టికి మూలకర్త జాంబవంతుని పిలవాలి. లంద లోపల ఉన్న రేణుకెల్లమ్మో ఒగ్గుడోళ్లకు జగ్గుడోళ్లకు మరి లేవబోదు. కనకాన మోగేడి కనకడప్పు తేవాలి. కనకడప్పులతోటి లంద లోపల ఉన్న ఎల్లమ్మని బయటికి తీయాలి. డప్పులో కనకడప్పులు కావాలి ఈడికి. లంద వద్దకేమో రామన్న చేరవచ్చినాడే. మరి భార్గవి రామన్న బలపరచ రామన్నో లంద వద్దకు చేరవచ్చినాయన. అయ్యా పంచరంగులతోటి రామన్న పటములయ్యవట్టే. పంచరంగులతోటి పటాలేస్తున్నాడే భార్గవి రామన్నో బలపరచ రామన్న. పాలకాయలు పెడుతున్నాడే. రామన్న పచ్చకాయలు పెట్టబట్టే. పాలకాయలు పెడుతున్నాడు, పచ్చకాయలు పెడుతున్నాడు భార్గవి రామన్న. ఆ యొక్క లంద లోపల ఉన్న రేణుకెల్లమ్మని అయ్యా బయటికి పిలుస్తున్నాడే. వాడు భార్గవి రామన్నో. అయ్యయ్యో, బొట్ల బొట్ల కుండలల్లో లంద లోపల ఉన్న ఎల్లమ్మకి బోనము పెట్టినాడు. వంక ఒడివాలుతో అమ్మవారు రేణుకెల్లమ్మకి ఒడి బియ్యము పోసి లంద లోపల ఉన్న రేణుకెల్లమ్మని పిలువ చంపుతున్నాడు. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మో ఎల్లమ్మ, ఎల్లి చూడవే ఎల్లమ్మో మాయమ్మో.
ఎల్లి ఎల్లవే ఎల్లమ్మో ఎల్లమ్మ, ఎల్లి చూడవే ఎల్లమ్మో ఎల్లమ్మో.
ఎల్లమ్మో, ఎల్లమ్మో.
ఎల్లమ్మో, ఎల్లమ్మ, రెక్కలాడయే ఎల్లమ్మో, ఎల్లమ్మ.
మా అమ్మాయివే, మాయలాడివే, ఎల్లు ఎల్లవే, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మో, ఎల్లమ్మ, ఎల్లు చూడవే మాయమ్మో, ఎల్లమ్మో.
ఎల్లమ్మో, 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 ఎల్లు ఎల్లవే ఎల్లమ్మో, ఎల్లమ్మ, ఎల్లు చూడవే ఎల్లమ్మో, మాయమ్మ.
దేశము లేదా?
ఎల్లమ్మ, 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 ఎల్లమ్మ,
దేశము లేదా? అందల నుండి ఎల్లవెల్లవే మాయమ్మో, ఓయమ్మో.
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మో, ఎల్లమ్మ, ఎల్లు చూడవే ఎల్లమ్మో, మాయమ్మ.
దేశము లేదా?
ఎల్లమ్మ, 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 ఎల్లమ్మ,
ఎక్కలాడయా? మాయలాడివే, ఎల్లు ఎల్లవే, అందల నుండి ఎల్లు ఎల్లవే ఎల్లమ్మో, ఎల్లమ్మ, అందల నుండి ఎల్లవే ఎల్లమ్మో.
ఎల్లమ్మో, ఎల్లమ్మ, ఎల్లు చూడవే ఎల్లమ్మో, ఎల్లమ్మ.
దేశము లేదా?
ఎల్లమ్మ, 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 ఎల్లమ్మ.
ఎక్కలాడయా? అమ్మాయివే, మాయలాడివే, ఎల్లు ఎల్లవే, కళ్యాణం. దేవతలారా లేచి దునకండి. లందలోన దాగున్నవే రేణుకెల్లమ్మో. రేషము లేదా అని. ఎల్లమ్మో, లేచి దునకవే. హరి ఓం. ఓం శివ, ఓం శివ. మాయలాడి, మాయలాడి, ఎల్లమ్మ, ఎల్లమ్మ, లేదా, లేదా, నాయక, పచ్చడి, పచ్చడి, మళ్ళీ వచ్చే సంవత్సరం బిడ్డ పుట్టాలి, బిడ్డ పుడితే మళ్ళీ పండుగ చేస్తారు.
ఇక్కడ గుడికాడ ఉన్నాం రా, ఇంట్లో పండుగ చేస్తున్నాం.
చెప్పాలి తల్లి, నువ్వు కూడా చెప్పాలి.
వాళ్ళకి ఎప్పుడు ఆనందం ఉంటలేదురా.
మరి ఎట్లా నువ్వు చూసుకోవాలిగా.
ఇచ్చిందారా? ఇచ్చిందా?
పోయినసారి వచ్చిందా దేవుడా? చెప్పిందా? తల్లి పేరు, తండ్రి పేరు? పక్కన మీద పోయినాక మంచిగా ఇప్పించి.
బియ్యం మరి, బియ్యం పోదాం పడు.
నువ్వు డబ్బు ఇచ్చేసి జర మాట్లాడుకుంటే అయిపోవు, గింత ఖర్చు పెడతావు. లందలున్న ఎల్లమ్మకు బియ్యం పోయ్యరే.
వాళ్ళు వయ్యరే, వడి వాళ్ళు వయ్యరే, లందలున్న ఎల్లమ్మకు బియ్యం వయ్యరే.
వాళ్ళు వయ్యరే, వల్ల వాళ్ళు వయ్యరు, మా ఊరాల ఎల్లమ్మకు బియ్యం వయ్యరు.
వాళ్ళు వయ్యరే, వడి వాళ్ళు వయ్యరే, మా ఊరాల ఎల్లమ్మకు బియ్యం వయ్యరే.
భార్యాభర్తలు కూడి బ్రహ్మముళ్ళు ఎత్తుకొని,
భార్యాభర్తలు కూడి బ్రహ్మముళ్ళు వేసుకొని,
భార్యాభర్తలు కలిసి బ్రహ్మముళ్ళు ఎత్తుకొని,
భార్యాభర్తలు కూడి బ్రహ్మముళ్ళు వేసుకొని,
చక్కని కుడుకలాడ సన్నపు రవికెలంట,
చక్కని కుడుకలాడ సన్నపు రవికెలాడ,
ఆకులాడ వక్కలాడ హరిణీక దూరలంట,
ఆకులాడ వక్కలాడ హరిణీక దూరలాడ.
వాళ్ళు వయ్యరే, వల్ల వాళ్ళు వయ్యరు, లందలున్న ఎల్లమ్మకు బియ్యం వయ్యరు.
వాళ్ళు వయ్యరే, వడి వాళ్ళు వయ్యరే, లందలున్న ఎల్లమ్మకు బియ్యం వయ్యరు.
వాళ్ళు వయ్యరే, వల్ల వాళ్ళు వయ్యరు, మా ఊరాల ఎల్లమ్మకు బియ్యం వయ్యరు.
వాళ్ళు వయ్యరే, వడి వాళ్ళు వయ్యరే.
మా ఊరాల ఎల్లమ్మకు బియ్యం పోయ్యరు.
ఓ బియ్యం అయితే పోతుర్రు పైసలు
వాళ్ళు వయ్యారు వాళ్ళు వయ్యారే లందాలున్న ఎల్లమ్మ తల్లికి వాళ్ళు వయ్యారే.
వాళ్ళు పోయారే.
వాళ్ళు వయ్యారు అమ్మ వాళ్ళు వయ్యారే, వాడ ఎల్లమ్మ తల్లికి వాళ్ళు వయ్యారే.
బలే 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 బలే.
వాళ్ళు వయ్యారో అమ్మ వాళ్ళు వయ్యారే, మాధవాడ ఎల్లమ్మ తల్లికి బియ్యం వయ్యారే. వాళ్ళు వయ్యారో అమ్మ వాళ్ళు వయ్యారే, ఆదిశక్తి ఎల్లమ్మ తల్లికి వాళ్ళు వయ్యారే. వాళ్ళు వయ్యారో అమ్మ వాళ్ళు వయ్యారే, ఆదిశక్తి ఎల్లమ్మ తల్లికి వాళ్ళు వయ్యారే. భార్యాభర్తలు కూడా బ్రహ్మముల్లో వేసుకోనే, భార్యాభర్తలు కూడా బ్రహ్మముల్లో వేసుకోనే, ఆకులాట మోకాలాట వరడిక చూరాలాట, ఆకులాట మోకాలాట వరడిక చూరాలాట, చీరలాట సారేలాట జాతీయ పువ్వులాట, సారేలాట జాతీయ పువ్వులాట, సోలెడు సోలెడు ముత్యాలాట సోలి పూల దండలాట, సోలెడు సోలెడు ముత్యాలాట సోలి పూల దండాలాట, వారెడు వారెడు ముత్యాలాట మల్లె పూల దండాలాట, వారెడు వారెడు ముత్యాలాట మల్లె పూల దండాలాట, మల్లె పూల దండాలు తెచ్చి మా తల్లి చెయ్యాల. వాళ్ళు వయ్యారో అమ్మ వాళ్ళు వయ్యారే, లతాలున్న ఎల్లమ్మ తల్లికి బియ్యం వయ్యారు. వాళ్ళు వయ్యారో అమ్మ వాళ్ళు వయ్యారే, భువనగిరి ఎల్లమ్మ తల్లికి వాళ్ళు వయ్యారే.
పైసలు పైసలు పెట్టు, పైసలు.
వాళ్ళు వయ్యారో అమ్మ వాళ్ళు వయ్యారే, భువనగిరి ఎల్లమ్మ తల్లికి బియ్యం వయ్యారే. వాళ్ళు వయ్యారో అమ్మ వాళ్ళు వయ్యారే, పోచంపల్లి ఎల్లమ్మ తల్లికి వాళ్ళు వయ్యారే.
గట్టిగా తుమ్మేసుకోరి. ఓ
వాళ్ళు వయ్యారో అమ్మ వాళ్ళు వయ్యారే, పోచంపల్లి ఎల్లమ్మ తల్లికి వాళ్ళు వయ్యారే. ఆచారవంతులు గుణవంతులు అందరూ ఎవరైనా సరే బియ్యం పోసిన వాళ్ళు ఏం చేయాలంటే, ఈడ 50 100 చదివించుకుంటే మాకు పాట పాడతానికి హుషారు వస్తుంది. అంత ఏమంటారు, బస్ ఫ్రీ ఉందని చెప్పేసి మేము ఫ్రీ టికెట్ కొట్టేద్దామని చూస్తారు.
ఆధార్ కార్డు అయితే వేసుకున్నారు వాళ్ళు మరి.
ఈ ఆధార్ కార్డు ఒకటే ఉంది.
ఈడెక్కి ఆడుతుంది.
మొన్న మా ఆమె అయితే ఏమి అనక ముందుకే వస్తుంది, పురికి బస్ ఎక్కింది పోయి.
మరి ఏం చేయమంటావు ఇక?
కొట్టక ముందుకే ఫ్రీ అని.
అంతే మరి.
ఇక ఇప్పటి వాళ్ళు ఏమో ఇక మొత్తం అవే పనులు ఉన్నారు. ఎందుకంటే మేము కొట్టినా కానీ కిరాయి ఇచ్చిందాక పోకపోయేది. ఇప్పుడు ఏ స్థలం ముందుకే బస్ కాడ ఉంటుంది పోయి. దామ్మా వేయాలి పైసలు వేయాలి. వాళ్ళు వయ్యరే వాడే వాళ్ళు వయ్యరే, ఎల్లమ్మకు వాళ్ళు వయ్యరే.
వాళ్ళు వయ్యరే ఒరే వాళ్ళు వయ్యరే, దేవతా ఎల్లమ్మకు నీ వాళ్ళు వయ్యరే.
భార్యాభర్తలు కూడా వేసుకొని
ఓ అత్తమ్మ, నెత్తిలో
ఆకులాడ మోగలాడ.
అరే ఇక్కడ చూడాలి అక్క, ఇక్కడ చూడు ఒక.
మల్లెపూల దండలొచ్చి మా తల్లి కయ్యరా. వాళ్ళు పోయరే, ఒరే వాళ్ళు పోయరే. పైసలైన పెట్టాలి, ఉట్టిగైతే పోయొద్దు. పైసలు లేనోళ్ళు కమ్మలైన పెట్టాలి. కమ్మరేమో.